ఇప్పుడు మన దగ్గర ఎద్దులు ఉన్నాయి కదా, మరి వీటికి మేత ఎట్లా వేస్తారు మీరు? అంటే ఎక్కడ ఉత్పత్తి చేస్తారా, కొనుక్కొస్తున్నారా, ఎట్లా వీటి మేత మెయింటెనెన్స్ ఎట్లా చేస్తున్నారు?
సో ఎద్దులకు వచ్చేసి మనం వేసే గడ్డి మాత్రం మన పొలం అండి. ఎందుకంటే మనం ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తాం, మనకు వచ్చే గడ్డి ఉంటుంది. దాంతోపాటు కొంతమంది రైతుల నుంచి గడ్డి తీసుకుంటాం. ఈ గడ్డితో పాటు వాటికి ప్రతిరోజు ఇప్పుడు మనం పల్లి ఆయిల్ తీయగా వచ్చే కేక్ ఉంటుంది కదా, ప్రతిరోజు ఒక ఎద్దుకు దాదాపు కేజీ నుంచి కేజీన్నర కేక్ వాటికే పెట్టేస్తాం. ఎందుకంటే అవి హెల్తీగా ఉంటేనే ఇక్కడ ఏదైనా నడుస్తుంది. నేను పెట్టింది వాటి కోసమే కాబట్టి వాటిని చూసుకుంటేనే ఇదేమైనా నడుస్తుందని నా ఆలోచన.
అంటే ఇక్కడ గడ్డితో పాటు ఇక్కడ వచ్చే కేక్, ఆ కేక్ని వాటికి తినిపించేస్తారు కాబట్టి అవి పుష్టిగా ఉంటాయి.
అవును,
ఇది కాకుండా మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చేస్తారా?
అవునండి, ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంటుంది మనది.
అంటే ఏమేం ఫార్మింగ్ చేస్తారు?
అంటే మనం వచ్చేసి కొన్ని వెజిటేబుల్స్ ప్లస్ పప్పులు అండి.
వెజిటేబుల్స్ ఇక్కడ స్టోర్ దగ్గర దొరుకుతాయి అవి?
స్టోర్లో ఉంటాయండి పప్పులు ఉంటాయి.
ఇప్పుడు స్టోర్లో మనకి ఏమేమి లభ్యమవుతున్నాయి ఇక్కడ?
సో ఆల్మోస్ట్ ఇంట్లో కావాల్సిన ప్రతి సరుకు అండి, అంటే కిరాణా ఏదైతే కావాలో ప్రతిదీ మన దగ్గర దొరుకుతుంది.
ఓకే,
సో ఆర్గానిక్ అనగానే కూడా మనం చిన్న ఆలోచించవచ్చు. ఒక చెట్టు, ఒక కూరగాయ చెట్టు కావచ్చు, దానికి కానీ ఒక మందు కొడుతున్నాం, అప్పటి వరకు ఉన్న పురుగు మందు కొట్టగానే వెళ్ళిపోతుంది. అంటే దానికి అర్థమవుతుంది మందు కొట్టినాక తినొద్దు అని, దానికి అర్థమై వెళ్ళిపోతుంది అది.
తినొద్దు. అవును
కానీ మనం మాత్రం అదే తింటున్నాం. ఇప్పుడు మన అమ్మల్ని మన తాతల్ని అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వంకాయకు కానీ బెండకాయకు కానీ పురుగు వస్తే అంత మట్టు కోసేసి మిగతా తినేవాళ్ళు.
అవును
మనం ఏం చేసాము, చిన్న పురుగు వస్తే పెద్ద కాయని బయటపడేస్తున్నాం. అంటే మనకు అసలు పురుగు వస్తేనే మంచిది. ఇంకా మనకు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు చిలక కొట్టిన మా జామకాయలని, ఆ చిలక కొట్టినవి కాకపోయినా తినేవాళ్ళం, కొంచెం కొరికిందంటే మంచిది తినేవాళ్ళం.
అవును. అంటే పురుగు పడితేనే మంచిది.
పురుగు పడితేనే మంచిది.
పురుగు పట్టనివి తింటే అది ఎంతకాలం నిల్వ చేసుకోవచ్చు, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కాబట్టి అవి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి.
అవునండి, అవును. ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. మన లైఫ్ ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్కరికి వాకింగ్ అలవాటు ఉందండి. పొద్దున్న లేచి ప్రతి ఒక్కరు పొద్దున్న లేచి వాకింగ్కి వెళ్తారు.
అవును అవును.
ఎంత అంటే మన దగ్గర చెప్పాలంటే సిద్దిపేటలో లేవగానే బండి తీసుకొని హై స్కూల్ గ్రౌండ్కో లేకుంటే కోమటి చెరుకు వెళ్ళాలి, అక్కడ నడిచి రావాలి. కానీ ఏ ఒక్కరు ప్రతిరోజు కూరగాయలు వేసుకోరండి. అంటే ఒక ఈరోజు సండే వచ్చిందంటే పోవాలి, మిగతా 6 రోజులు సరిపడే కూరగాయలు తీసుకొని వస్తారు. ఆ 6 రోజులు సరిపడే కూరగాయలను ఎలా కేటగిరీ చేస్తారో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆ కూరగాయల్ని మంచి ఏది ఉంది, ఫ్రెష్ ఏది ఉంది అంటే ఇది ఒక 5 డేస్ ఆగుతుంది అనేదాన్ని 5 డేస్ దాకా ఆగి ఇది ఖరాబ్ అవుతుంది అనేదాన్ని ఈరోజు తింటున్నాం. అంటే మంచిగా ఉన్నదాన్ని ఖరాబ్ అయ్యేదాకా పక్క పెట్టి ఖరాబ్ అయ్యేదాన్ని ఈరోజు తింటున్నాం మనం.
<laughs>
ఒక బీరకాయ తీసుకొస్తే బీరకాయ ఒక 4 రోజులు అవుతుంది కాబట్టి ఫ్రెష్గా తెచ్చిన బీరకాయని ఫ్రెష్ తినకుండా ఇది ఆగుతుందని పక్కకు పెడుతున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టేసి పక్కకు పెట్టేసి 4 రోజులు తింటున్నాం. అంటే ఈ 4 రోజులు అది ఖరాబ్ కావాలి. ఏదైతే ఫ్రెష్ ఉందో దాన్ని ఖరాబ్ అయ్యేదాకా ఆపి ఏదైతే ఖరాబ్ అవుతుందో అది ఇప్పుడు తింటున్నాం. అంటే మన జీవన శైలి ఎలా అయిపోయిందంటే, నేనేం చెప్తా అంటే అందరికీ వాకింగ్ పోతున్నారు కదా, ఒక చిన్న సంచి పట్టుకొని రైతు బారికి వెళ్ళండి, ఒక్కటే కూరగాయ తెచ్చుకోండి ఈ రోజు మట్టుకి, ఫ్రెష్గా తినండి కూరగాయలు. సరే ఆర్గానిక్ తినకపోయినా సరే కానీ తినేదన్నా ఫ్రెష్గా తినమని నేను చెప్తున్నా.
స్వామి, ఇది ఆర్గానిక్ అనే వర్డ్ వచ్చింది కాబట్టి అంటే కొందరు బయట సంస్థలలో నేను చూసిన కేవలం ఆర్గానిక్ అనే పాయింట్ పట్టుకొని ఒక చిన్న కాయను ఏదన్నా అంటే ఆర్గానిక్గా పండించిన కాయని దాన్ని ఎక్కువ ధరకు పెట్టి అమ్ముతున్నారు. సో సామాన్యుడు ఎఫర్ట్ చేయలేకపోతున్నాడు దాన్ని. అంటే ఇది ఆర్గానిక్ జామకాయ అని ఒక 10 రూపాయల జామకాయను 50 రూపాయలు లేకపోతే 60 రూపాయలకు కూడా అమ్మే పరిస్థితి ఉన్నది కొన్ని దగ్గరలో.
అవును.
దాన్ని ఎట్లా తీసుకోవచ్చు అంటే ఇది ఎట్లా అది?
ఈ సోకాల్డ్ ఆర్గానిక్ స్టోర్స్ అండి, ఇప్పుడు సిద్దిపేటలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఈ సోకాల్డ్ ఆర్గానిక్ స్టోర్స్ ఎలా అయిపోయినాయంటే వాళ్ళకి కావాల్సింది మనీ అంతేగా. అంటే వాళ్ళ హెల్తా, వాళ్ళు ఏం తింటున్నారు ఏంది ఇది అవసరం లేదు. అండ్ ఒక చెట్టును చూపించి కాయలు అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది ఆర్గానిక్ అంటే.
అవును. అదే ఇప్పుడు చిన్న ఒక పుప్పొడి పండు బయట మార్కెట్లో రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు. ఇది ఆర్గానిక్ పుప్పొడి పండు అని దాని కాస్ట్ 200 చెప్తున్నారు. అంటే అది ఒక హాఫ్ కేజీ ఉండొచ్చు మేబీ.
అవునండి. ఇప్పుడు మనం తినే పప్పాయికి ఏముందండి, ఏం కలుపుతున్నారు? వేటికంటే కొన్ని వెజిటేబుల్స్ పెట్టండి, ఫ్రూట్స్ అసలు ఆర్గానికే. మనం చిన్నప్పటి నుంచి మామిడికాయ తిన్నాం, మన మామిడి చెట్లకి ఏం కొట్టిరండి, మన జామ చెట్లకి ఏం కొట్టినాం, అదే పెరిగింది, అదే తిన్నాం.
ఏం కొట్టలేదు. మన పెరట్లో పెరిగినాయి అవి.
నేనేమంటా అంటే దానికి కొద్దిగా అప్పుడప్పుడు ఇంత పేడ పోయింది అని చెప్తాను నేను, అంతే. ఇంత చాలా మనం తినే పెరుగు ఉంటుంది కదా, ఖరాబైన కులిపోయిన పెరుగు ఉంటుంది, దానికి పోయింది చెట్లకు పోయింది, అదే ఆర్గానిక్ అయిపోతుంది.
అంటే ఎరువులు కూడా మన ఇంట్లోనే ఉంటాయి మనం అబ్జర్వ్ చేస్తే.
మన ఇంట్లోనే ఉంటాం, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటంటే అండి, మనం జామకాయ ఎన్ని రోజులు స్వీట్ లేని జామకాయ ఉంటుంది కదా, దానికి రోజు పుల్లటి మజ్జిగ కానీ ఎరువు మన పేడ కానీ ఇవి వేసినప్పుడు ఆటోమేటిక్గా స్వీట్నెస్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే ఈ ఆర్గానిక్ కాస్ట్ ఎందుకు పెడుతున్నారంటే ఇప్పుడు ఇంతకుముందు ఆర్గానిక్ అనేది ఎక్కువ దొరకపోవండి, ఇప్పుడు చాలా మటు అందరు చేస్తున్నారు, ప్రైస్ తగ్గాలి.
అవును.
కానీ ఏమైందంటే ఒకసారి పెంచి దాన్ని అక్కడే పెట్టేశారు. ఇక ఆర్గానిక్ అంటే అందని మామిడి పండులాగా చేసి పడేసారు, అంటే అందని పండులాగా చేసేసారు, అందరిలాగా చేసేసారు.
అంటే సామాన్యుడికి ధరలు అందుబాటులో ఉండవు అవి ఆర్గానిక్ అంటే.
లేదండి యాక్చువల్గా ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు చాలా మటుకు నాలాంటి వాళ్ళు ఏం చేశారంటే మార్కెట్కి దీనికి 10% వేరియేషన్స్తోనే ఉన్నాయి అన్నీ. ఇప్పుడు నా దగ్గర మీరు ఏదైనా చూడొచ్చు, 10% వేరియేషన్ ఉంటుంది,
అంటే ఒక 100 రూపాయలు ఉన్నది 110, 120 రూపాయల్లో మీ దగ్గర ఆర్గానిక్గా దొరికేస్తాయి.
120 అంతే అంతే. ఇప్పుడు మనమే అనుకున్నాం కదండి, ఆయిల్ మనం 380 లీటర్ ఇస్తున్నాం, 380 400 అనుకున్నాం.
అవును.
మనం బయట తీసుకుంటే ఆయిల్ ఎంత అండి, 150 లీటర్ అనుకున్నాం. ఆ 2 లీటర్ల ప్లేస్లో మనం 1 లీటర్ సరిపోతుంది. అంటే సామాన్య కూడా ఇది ఎఫర్ట్ చేయొచ్చు. సో సామాన్యుడు ఏమనుకుంటాడు అంటే ఆయిల్ రేటు చూడగానే ఎక్కువ అనుకుంటున్నాడు. కానీ నేనేమంటున్నా అంటే వాళ్ళు 2 లీటర్లు మామూలుగా రీఫండ్ ఆయిల్ వాడే ప్లేస్లో మనది 1 లీటర్ సరిపోతుంది కదా,
అంటే వాడకం కూడా తగ్గుతుంది గానుగ నూనెతోటి.
తగ్గుతుంది. అవును తగ్గుతుంది, 100% తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్యూర్ ఆయిల్ కంటెంట్ అండి, మనం ఎక్కువ పోస్తే ఆయిల్ కనిపించేస్తుంది పోసినట్టుగా.
ఓహో! ఓకే.
అంటే అది 2 స్పూన్లు వాడే దగ్గర మనం 1 స్పూన్ సరిపోతుంది.
అంటే మనం బయట మార్కెట్లో తెచ్చుకునేటిది ఎక్కువ వాడేది గానుగ నూనె తీసుకొని తక్కువ వాడుకుంటే సేమ్ అదే క్వాంటిటీ వినియోగం సరిపోతుంది.
అవునండి.
స్వామి, ఇప్పుడు ఇన్ని నూనెలు ఉన్నాయి కదా, ఏ నూనె మంచిది అసలు? అంటే ఏ నూనె కన్జ్యూమ్ చేస్తే వినియోగదారునికి బాగుంటుంది అసలు?
ఇప్పుడు ఇండియన్ కల్చర్ ఒకటి ఉంటుందండి, సీజన్ బట్టి ఆయిల్ మార్చాలి, సీజన్ బట్టి ఆయిల్ మార్చుకోవాలి.
అంటే వాతావరణాన్ని బట్టి ఆయిల్ మార్చాలి. ఓకే.
ఇప్పుడు చలికాలం ఉంది, చలికాలం మొత్తం నువ్వులను వాడుకోవాలి. ఎందుకంటే మన బాడీలో హీట్ జనరేట్ కావాలి కంపల్సరీ.
ఓకే.
అందుకే మనకేమంటారు, సంక్రాంతి రాగానే నువ్వుల ముద్దలు వచ్చి తినమని చెప్తారు.
ఓహో! ఓకే.
ఎందుకంటే బాడీలో అప్పటి వరకు హీట్ జనరేట్ కాదు.
అంటే మనం ఉన్న వెదర్ ఏమవుతుందంటే బాడీ అప్ అండ్ డౌన్స్ ఉన్న వెదర్లో మన బాడీలో హీట్ జనరేట్ కావాలంటే ఏదైనా హీట్ ఫుడ్ పెట్టాలి. అప్పుడే మనకి ఇచ్చేది నువ్వుల లడ్డులు లేదా అప్పాలు. ఇవి చేయడం వల్ల బాడీలో హీట్ జనరేట్ అవుతాయి కాబట్టి హీట్ జనరేషన్ కోసమే నువ్వుల నూనె వాడాలని చెప్తాం మనం.
ఓహోహో!
అంటే నువ్వులు కానీ ఆముదం కానీ వింటర్ సీజన్లో వాడాలి. వర్షాకాలంలో వచ్చేసి కుసుమ కానీ సన్ఫ్లవర్ కానీ వాడచ్చు. ఇక మిగతా రోజుల్లో అంటే చాలామందికి అన్ని ఆయిల్స్ పడవు కాబట్టి నేనేమంటా అంటే 9 మంత్స్ పల్లి వాడుకున్నా 3 మంత్స్ మాత్రం నువ్వుల కనమని చెప్తాను.
వాడొచ్చు. నువ్వుల నూనె వాడ అంటే
3 మంత్స్ ఎందుకంటే చలికాలంలో మన బాడీని మనం కాపాడుకోవడం కోసం అంతే.
కాపాడుకోవడం.